మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మా తాతయ్యది సంవత్సరం అంటే చాలా సంవత్సరాలు బట్టి పెట్టుకుంటా ఉన్నాం మా తాతయ్యది. అయితే మా ఆమె అర కేజీ మటన్ తీసుకొని రా, రేపు విజయవాడ పోవాలిగా అని అన్నది. ఏంది ఆవాకని చెప్పింది. పొర్రపాటున అక్కడ బోటి నచ్చింది, బోటి దొరికింది, ఎప్పుడు దొరకదు దొరికింది. అర కేజీ బోటి అర కేజీ మటన్ తీసుకున్నా. ఇప్పుడు ఇంటికి పోతున్నా, ఇంటికాడ ఎంత గొడవ అవుతుందో పొయ్యం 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 అంటుంది. చూద్దాం, అది కూడా వీడియో ఎత్తి చూడండి. ఇంటికి వచ్చినావు అలా my ఇట్రా, భయం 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 వస్తున్నావా?
ఏంటి
రా ఇంకరా, అమ్మాయి చేస్తుంది. మా ఆయన
బయటికి పోయిండు.
ఇంకా
ఏంటిది అది?
మటన్ తెమ్మన్నావుగా, తెచ్చిన.
దీనికి పిలవాలా? అదేంటిది? నేను అసలే వండను, నాకు తెలియదు బాబు. నేను వండను, పడేస్తాగా. నేను వండను, నాకు టైం లేదు, నేను వండను,
ఏం కాదు,
వండను. నేను సాయంత్రం నేను అసలు ఏం చూడను.
అది అది అదేంటి చూడు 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 చూడు.
ఏంటిది? ఏంది?
తలకాయ మాసం అయింది.
ఏం పొట్ట పెగులై ఎవరి చేత చేయించుకుని వండుకో, నాకు సంబంధం లేదు. నేను పన్నెండు ఒక పూటకలు తినాలి, ఇల్లు తోడవాలి, ఇల్లు కడగాలి, రేపు పొద్దున్న దేవుని కాడికి పోవాలని చెప్పిన.
నేను చెప్పిన కదా నీకు పోయేటప్పుడు నేను చెక్క చక్కర చేస్తానని.
అర్థమైందా? ఈ గచ్చంతా కడగాలంటే నా వల్ల కాదు. మీరు ఎప్పుడో తొమ్మిదింటికి పదింటికి తింటే అప్పుడు ఎప్పుడు కడగాలి నేను? పొద్దున పూట ట్రైన్ మళ్ళా
రోజు బోటి దొరకగలిగాలి, దొరికింది కదా.
పడే పడేసుకో, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, వరదు కాదు.
ప్లీజ్ ఏమనుకో కదా కదా
నేను పోయేటప్పుడు నీకు
అమ్మా, రోజు బోటి దొరకదమ్మా, ఇవాళ బోటి దొరికింది. అది రేటు తక్కువ, రేటు తక్కువ అమ్మా, రేటు తక్కువ, మంచి బలం బలం.
రేపు పని ఉందిగా, రేపు పని ఉంది కదా. ఎవరు చేస్తారు అది? ఎవరు చేస్తారు అది?
నా చేతడు
చేస్తా నాన్న. అంత ఓపిక ఉంది అనుకున్నా నాన్నకే.
అలా చేసిద్ది.
అసలు కళ చేయడం కాదు, నేను ఒక పూటకల్లా అయిపోవాలి. నేనేదో ముసలిలో పెట్టుకుంటున్నాను కాబట్టి అమ్మా ఇప్పుడు లేదా తిన్ను, ఎందుకంటే శుక్రవారం ఎల్లుండి శనివారం. నీకు అర్థమవుతుందా వ్యవహారం?
నీకు అర్థమవుతుందా
రేపు పొద్దున్న ట్రైను, ఇదంతా తోడవాలి, గచ్చు కడగాలి, మళ్ళీ పొద్దున లేవాలి, పూజ చేసుకోవాలి, ఏడింటికి ట్రైను. మరి మీరు టిఫిన్ చేయాలి, మీరు టిఫిన్ చేయండి బయటికి వెళ్ళరు.
ఇప్పుడు? ఏంది ఏం చెప్పు,
నేనైతే వండను, నన్ను అరిపి నాకు బాబు నువ్వు.
ఏం చెప్పు?
నేనైతే వండను, అరకేజీ మటన్ వండి తాతయ్యలకు పెట్టుకుంటా అంతే. నీ ఇష్టం ఉంటే అన్నం తిన్నావు నువ్వు తినకపోయినావు, నా సంబంధం లేదు, పడేస్తా.
బోటి కలా ప్లీజ్ ఏమనుకోవద్దు.
అది గచ్చు కడగాలి బావా, నీకు అర్థం కాదు, నీకు పిచ్చి తలకాయిందా ఏమన్నా?
ఏమన్నా పోయేటప్పుడు పోయేటప్పుడు చెప్పమని చెప్తే
పోయినప్పుడు చెప్పినా నేను ఒక్క పూటకే చెప్పిన, అది కూడా తాతయ్యలు కాబట్టి తెప్పించి, లేకపోతే తెప్పి ఇంట్లోకి.
అరే
నీకు అర్థమవుతుందా? నేను శుక్రవారం రేపు పూజ చేసుకోవాలి, తెల్లారుదా ఉన్నాయి.
ఇప్పుడు అరకే
వాళ్ళకి పట్టారు కాబట్టి తెప్పించిన, లేకపోతే మటన్ చికెన్ దాని ఇంట్లోకి
ఇప్పుడు ఎట్టయింది కదా తెచ్చినాగా.
పడేసుకో.
ఆహా అట్టగా కలా
ఇప్పుడు గాయాలు చేయాలి, పరమాన్నం చేయాలి, అన్నం వండాలి, వాళ్ళకి పెట్టుకోవాలి, అప్పుడు ఆ కూరని మన బట్టలు ఉతుక్కోవాలి, మళ్ళీ ఏమంటే ఇల్లు కడుక్కోవాలి.
ఆమా నలుగురు పెద్దోళ్ళం అమ్మా, నలుగురు పెద్దోళ్ళు, నలుగురు పెద్దోళ్ళల్లో కేజీ అర కేజీ బోటి అర కేజీ తలకాయ మాంసం అయిపో, అది ఎడ మాంసం అయిపోదామా?
నేను ఆ వదిలి కూడా కూర్చోలేము.
ఈ శాఖ ఎవరు చేస్తారు? ఈ శాఖ ఎవరు చేస్తారు?
ఎప్పుడు ఎప్పుడు ఇంకా ఎప్పుడు చేస్తారమ్మా?
మనకి రా రేపు ఫ్రీగా లేవుగా.
ఇప్పుడు నాన్న చేస్తలే.
ఏడు చేస్తారు చూడు. అసలు ఇదేంది మాసం, ఇది ఎందుకురా ఇది? ఇగో కొవ్వు, ఇది ఏంది తిక్కలు తిక్కలు చేశారు.
తిక్కలు తిక్కలు కాదమ్మా, మా బోటీలు ఆరు రకాలు ఉంటాయి, ఆరు రకాలు వేస్తారు, అంత అంతే వేస్తారమ్మా.
ఏ అమ్మో తల్లు, నాన్న కూడా తిడతాడు, నాన్న కూడా ఓపిక లేదు. నేను చెప్పి సత్యం చెప్పిన కాపో తేవద్దని. నువ్వు ఇందాక ఒక మాట ఏమన్నావు?
అమ్మా రోజు బోటి దొరకట్లేదమ్మా. మేము ఆదివారం ఆదివారం పోతామా, అప్పుడు అసలు బోటి దొరకట్లేదు. ఇవాళ పొద్దున పోగానే బోటి ఉందంటే ఉందన్నాడు. ఏమో నాకు కడుపు మురిగిపోయింది.
ఫోన్ చేయాలి నువ్వు, ఫోన్ చేయాలి.
ఫోన్ చేస్తే మీరు వద్దు అంటారు, నాకు తెలుసు. దగ్గర ఇచ్చిన ఏ ఏమన్నా కానీ కళ నువ్వు మొత్తం
రేపు పని ఉంది కదా దేవుని కాడికి పోతాను.
రాను బావా, రేపు దేవుడి కాడికి కూడా రాను నేను.
గో నువ్వు నువ్వు నిన్ను నువ్వు
నేను దేవుడి దగ్గర కూడా రాను, పో రాను అంతే ఇక.
ఇదేందమ్మా ఇది గలీజ్గా?
ఏందో
అమ్మమ్మకి పోతే ఉంటారు, అమ్మమ్మకి పో ఉంటుంది.
పడే పోతిపోయిన డబ్బులు పడే అత్తయ్య, పడే పోతిపోయిన డబ్బులు పడే.
ఓ కొడుకా, మా నాన్న లేడు, మా నాన్న ఉంటే బాగుండదు.
అమ్మమ్మకి ఉండు
ఏ ఎందుకు మనే ఉండదు.
ఉండు ఉండు.
చేసేవాడికి చెప్పేవాడికి చాలా తేడా ఉంది.
దేవుని ఎంత హెల్ప్ కూడా చేయవు చెల్లి చెల్లు.
బో
అది అది మంచిదే.
మటన్ మారేసింది మా తెలక. కానీ తిక్కలు మటన్ ఇది తిక్కలదానా, మటన్ మారేసింది.
అంత కొవ్వు ఇది దొబ్బ వేశారా?
ఇది మటను.
అంత కొవ్వు ఇది దొబ్బ.
అమ్మా మటన్ బోటి అంటే అంతే ఉంటుందమ్మా.
భలే తెచ్చిమే నీకు చెప్పే. అర్థం చేసుకోవద్దా కొడుకా?
మా వాళ్ళు ఎప్పుడు బోటి తెచ్చింటేనే గోల ఫ్రెండ్స్, ఇట్నే గోల చేస్తారు. కడకలేవరు ఇల్లు, చేయలేవరు చాకరీ.
కాదు, అర్థం చేసుకోవద్దా నువ్వు? రేపు దేవుడి కాడికి పోతున్నావు అనుకుంటున్నాగా.
ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు ఇక. ఫ్రెండ్స్ మా నాన్న వచ్చిండు, మా నాన్న వచ్చిండు, మా నాన్న వచ్చిండు, మా నాన్న మా నాన్న వచ్చిండు. ఆగు నాన్న ఆడ బాగా చెప్తా.
పోయేటప్పుడు చెప్పినాంగా అర కేజీ తెమ్మని, మటన్ అర కేజీ తెమ్మని చెప్పినాంగా, సాయంత్రం ఇల్లు కడగాలని చెప్పినాంగా, చెప్తే నాన్న మళ్ళీ బోటి తీసుకొని వచ్చిండు.
ఏందే అది నువ్వే బాగు చేయాలి, ఎవరు బాగు చేస్తా?
బాగా చేయడం కాదు, బాగా చేయడం సమస్య కాదు, వండడం సమస్య కాదు, అయిపోవాలి మధ్యాహ్నమే.
అయిపోవాలా?
చూడనా
నీకేం చూస్తావు? ఈ అమ్మ మేము వద్దా? అది అది
ఆ కుక్క వచ్చింది మామయ్య, దాని బిల్లు వేసి.
మా నాన్న ముఖం చేరి పెట్టిండు.
అది నాకు అదంటే ఇష్టం. మరి ఇంత తెచ్చినా ఇది తెచ్చినా బాగు, కానీ అది ఎవడు బాగు చేస్తాడు? చర్లు బాగు
నువ్వే నాన్న
నువ్వు కాదుగా,
ఎట్ట బాగు చేయాలో నాకు తెలియదు.
చూపిస్తా, నేను చూపిస్తే వీడియో పెడతా.
ఆయన బాగు చేసి వండేందుకు టైం లేదు.
యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి.
అసలు చర్లో ఏడు నాకు నా నుంచి కాదు అది.
పారే పారే పోతిపోయింది కానీ
అమ్మా
కుక్కకేస్తాం.
చెప్పలే పోయేటప్పుడు నీకు? పోయేటప్పుడు చెప్పినా కూడా బుక్కి పోయి తెచ్చినా మరి ఏ ఉపయోగం కాదు అది.
నానా తా తాతయ్య వాళ్ళకి నా అమ్మమ్మ వాళ్ళకి వేరే వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నానా?
అంతేలే, పారేస్తాం.
ఇత్తు కాదు, వాళ్ళ కళ్ళ కదుకుని తింటారు.
అంటే అవసరమా? చెప్పినా కానీ నేను పోయేటప్పుడు చెప్పినా తేవద్దని మనిషి మాట లెక్కలేదా? అర్థం కావట్లేదా? చెప్తే నీ తిక్కలోడుగా.
షే.